ఎందుకు తీయకుండా పెట్టకూడదా? కానీ మొత్తం ఫోన్ లేదు అన్న స్టార్ట్ చేసేవారు. నువ్వు ఆన్ చేయలేదా? నువ్వు ఎందుకు వస్తుంది ఆన్ చేయకుండా? నీ ఫోన్లో ఆన్ ఉండదా? నేను ఎవరు ఎవరి ఫోన్లో ఎవరు ఆన్ పెట్టుకోవాలి కానీ
నేను బంద్ చేసిన
క్యాబ్ పెట్టి స్టాండ్ చాలా పెట్టి అందరూ
ఏ ఫస్ట్ జత పెట్టలేదు దీంట్లో.
ఫస్ట్ జాత లేదు, పర్మనెంట్ కొట్టడం అని చెప్పినాక
నాన్ స్టాప్ కొట్టుడే.
నాన్ స్టాప్ కొట్టుడే, అన్నీ వచ్చి కొట్టుడే.
చిత్తల బ్రేక్ అన్ని వచ్చినా కూడా కొట్టే.
ఏడు ఏడు జతల వరకు ఒకటి, మళ్ళీ
మధ్యలో మనం వేసుకుందాం బ్రేక్.
మళ్ళీ ఒకటి
ఆ తర్వాత ఇంకోటి. యారు వాడు రోజులు జరుగు
అయిపోయింది, చేసిన. ఇంకేం చూడాలా?
ఇక్కడ ఇయ్యే అవుతాయి స్టాండ్.
అన్నా కొంచెం నీ స్టాండ్
బయటికి చేర్చవద్దు, మొత్తం తీసేయండి, లోన పెట్టేసేయండి.
గుంజుతాం ఆగన్న కొద్దిగా. సరిగో నీ మాట కొరకు వెనక్కి గుంజా. ఓ ఓ ఓ అన్ని గ్రూపులు పోయింది.
ఆడపోయి తెచ్చుకుని నువ్వు కావాలంటే పది రూపాయలు రోజు స్టాండ్ ఇవ్వకూడదు.
రోజు జరుపుతలే.
క్లాప్ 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 రవి ఇబ్బంది అయితే
అవునా
అయ్యా దేవుడు, డౌన్ చేయి, డౌన్ చేసి
రోజు జరుపుతారు కదా.
ఏమన్నా బాగాలేదు. కాకపోతే
ప్రభాస్ భాయ్ కొద్దిగా వెనక్కి గుంజుకోవా స్టాండ్. ఓకే.
టేబుల్ తెచ్చినావా?
మన తెలియదా ఆ ఛార్జ్ నీకే తెలియదా?
నువ్వు పిలిపించు మళ్ళీ. ఈ శాల తీయాలని మమ్మల్ని అడుగు. మొత్తం నువ్వే వస్తున్నావు బ్రో. నీ స్టాండ్ నువ్వు స్టాండే.
దగ్గర వచ్చి నాకు
వాళ్ళిద్దరిని పంపిస్తాం, వాళ్ళే పోవాలి.
వాళ్ళిద్దరిని పంపండి. ముందు ఫస్ట్ కాట్పాలు వచ్చేది, తర్వాత ఎద్దులు వచ్చేది.
మీద పడుతున్నాయి కానీ ఇప్పుడు కట్టుకునే వస్తాను. ఈ మారు మాట వెళ్ళాడింది లేదు. కావాల్సింది ఆయన కూడా ఆయన కూడా తెల్లది ఎందుక ఎక్కిన మాట వాస్తవమే కానీ కానీ కూడా తెల్లది.
తీసుకురండి
హాయ్ అండి వెంకట్రావు గారు.
ట్రాక్టర్ తీసుకురండి.
చంగనాలు పెట్టింది, అది చంగనాలు పెట్టిందో ఉంది దీంట్లో అట్లయితే ఉంది ఇంకా కానీ మరి ఏదన్నా తెలియదు. ఐదు రెండు వస్తుంది తెలియదు.
ఆరు పళ్ళ జత ఆల్రెడీ కోర్టులకు వచ్చి ఉన్నది. యూట్యూబర్స్ అందరూ దీన్ని చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు. టీం ఏడుగురు. నాలుగు చెర్నాకులను ఉపయోగించాలి. చెర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. అటువైపు కరెంట్ పోల్స్ ఉన్నాయి, ఇటువైపు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఈసారి మనకి ఇటు వస్తాయి, వస్తాయి చూడు.
శుభవార్త దేవాలయం చర్చి తిరునాళ్ల సందర్భంగా ఈరోజు ఆరు పళ్ళ విభాగంలో పోటీలు నిర్వహించడం జరుగుతున్నది.
ఆరు పళ్ళు
మొదటి జత వారు రెడీగా ఉన్నారు. గ్రామ ప్రజలు, మహిళలు, పరిసర ప్రాంత ప్రజలందరూ త్వరగా కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
మనం
ఆర్కే బాబు ఆడు పోతున్నాడు చూసుకున్నట్టు.
కర్ర టేపు దగ్గర పెట్టుకోండి.
ఇప్పుడు వచ్చింది. ఇది అసలు కొత్త కెమెరా మొత్తం బోదర బోదరకుంటే అట్టగా వచ్చేస్తుంది.
ఏంటి అది అక్కడ కరెంట్ తీసుకో. సంవత్సరం రికార్డు మూడు వేల మూడు వందల పంతొమ్మిది అడుగుల ఏడు అంగుళములు. రెండో గోప రెడీగా ఉండాలి.
పూర్తిగా టచ్ అవ్వాలి. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. K S Reddy Nandi breeding bull centre Koppula Sitaramareddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డ్ ప్రథమ బహుమతిని కొప్పుల శ్రీనివాసరెడ్డి గారు రామలక్ష్మీపురం వారి కైవసం చేసుకున్న వారు. వారి రికార్డు మూడు వేల మూడు వందల పంతొమ్మిది అడుగుల ఏడు అంగుళములు. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో, గోపాయ స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ బుల్స్ జాలి హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్, దాచేపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కొప్పుల సీతారామరెడ్డి గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాగానే కాస్త బాగానే వచ్చినాయి.
హలో హలో మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కొప్పుల సీతారామరెడ్డి గారు, రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి.
ఆరు పళ్ళ విభాగంలో పోటీలు ప్రారంభమైనవి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కొప్పుల సీతారామరెడ్డి గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. కాడి కట్టుకొని రెడీగా ఉండాలండి.
ఈ రోజు ప్రదర్శనలో ఉన్నటువంటి ఈ ఆరు పళ్ళ విభాగంలో బండ కీర్తిశేషులు గాదా బాలరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాదా శివరెడ్డి గారు, రితన్యారెడ్డి, లాల్చారెడ్డి అండ్ కెవిన్ రెడ్డి గారు.
రెండవ జత వారు రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కొప్పుల సీతారామరెడ్డి గారు, రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జాలి హనుమంతరావు గారు, దాచేపల్లి, పల్నాడు జిల్లా, మీ జత రావాలండి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
పగడాల ప్రసాద్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. ఈ యొక్క ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దాతలు కీర్తిశేషులు గాదా రాయపరెడ్డి సుశీలమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు గాదా రవీందర్ రెడ్డి గారు. వీరిని ఎక్కడ ఉన్నా స్టేజ్ వద్దకు ఆహ్వానిస్తున్నాము. రెండవ బహుమతి నలభై వేల రూపాయలు దాతలు కీర్తిశేషులు ఆదూరి జనం రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు మరియు ఆదూరి కిషోర్ రెడ్డి గారు. వీరిని కూడా సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము.
కుప్పల సీతారామరెడ్డి గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో బొమ్మ రావాలి.
నిన్న కట్టే సైజు పనికి వస్తాయి. రెండంటే ఉండేది ఏడుంది.
కుప్పల సీతారామరెడ్డి గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
అటు పక్క లైట్లు ఇటు పక్క లైట్లు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుప్పల సీతారామరెడ్డి గారు, రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెనుక గిత్త టచ్ చేస్తూ ఐదు నిమిషములో ఉన్నది. ఐదు నిమిషములో ఉన్నది.
గాదే పాండిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాదే చౌరెడ్డి గారు, రిగ్వెన్ రెడ్డి గారు, లాస్యారెడ్డి గారు, కెవిన్ రెడ్డి గారు బండను బహుకరించారు.
మహిళలకు ప్రత్యేకంగా స్టేజ్ కి కుడివైపు
కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు,
ప్రత్యేకంగా కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగింది.
పొడవకూడదు. నాలుగు నిమిషంలో ఉన్నది. కొప్పల సీతారామరెడ్డి గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత రావాలి. మూడు నిమిషంలో ఉన్నది. కర్రలు ఏం చేసుకో బాబు. ఓకే, టేప్ కూడా ఉందా? ఓకే. రెండో జత రావాలి.
ఆర్కే ఆరో కాడండి.
రెండు నిమిషంలో ఉన్నది.
ఇది నిలబడి ఉంటుంది అంతసేపటికి
రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కుప్పల సీతారామరెడ్డి గారు రామలక్ష్మీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది.
ఇప్పుడు తిప్పిన తిప్పిన తిప్పిన.
ముప్పై సెకండ్లు. కుప్పల సీతారామరెడ్డి గారు రామలక్ష్మీపురం జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము రెండు వేల నూట ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళములు. రెండు వేల నూట ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళములు. పాయింట్లు పెట్టాలి.